హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి శైలేంద్ర ఇచ్చిన ఆఫర్ని ఓకే చేస్తారు. Thank you so much Ranga, నిజంగా 5 కోట్లు తీసుకొని ఒక నెల రోజులు రంగాగా నువ్వు యాక్టింగ్ చేస్తే చాలు, మా DBST college చేజారిపోకుండా ఉంటుంది. అలాగే ఆ 5 కోట్లతో మీ నాయనమ్మ గుండె ఆపరేషన్ చేసుకోవచ్చు. ఈ ఆటో అమ్మేసి ఒక క్యాబ్ కొనుక్కొని క్యాబ్ డ్రైవర్గా సెటిల్ అయిపోవచ్చు. నీ జీవితమే మారిపోతుంది రంగా అని అంటారు శైలేంద్ర. అంటే మీ జీవితం మారిపోదా సార్ అని అంటారు రిషి. అయ్యో రంగా, నిన్ను చూశాకే నా జీవితం మారిపోయింది. ఇప్పుడు నా మనసు కుదుట పడింది, వెళ్దాం పదా అని అంటారు. అంటే అనగానే బుజ్జి అని పిలుస్తారు రిషి. అన్నా, నువ్విప్పుడు ఈ సార్తో పాటు వెళ్తున్నావా అని అంటారు. అవును బుజ్జి, నువ్వు నాతో పాటు వస్తున్నావు అనగానే తను ఎందుకు అని అంటారు శైలేంద్ర. మీరు మా సరోజ దగ్గరికి పెళ్లి చూపులకి వచ్చారని బుజ్జికి తెలుసు, అందుకే బుజ్జిని కూడా నాతో పాటు తీసుకుని వస్తాను, మీకేమైనా ప్రాబ్లమా అని అంటారు. అదేం లేదు, ఈ రోజంతా నీకు ట్రైనింగ్ ఇస్తాను, అలాగే అక్కడ ఉన్న వాళ్ళంతా పేర్లన్నీ నీకు చెప్తాను, ఆ పేర్లు గుర్తుపెట్టుకో, రిషి కాదు రంగా అని ఎవ్వరికీ తెలియకూడదు అని అంటారు. సరే సార్ అని అంటారు రిషి. రంగా, నీకేమీ భయం లేదు, నీ మాట మీద నాకు నమ్మకముంది. 5 కోట్ల రూపాయలు ఇప్పుడే నీ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసేస్తాను అని అంటారు. అంటే ఇప్పుడే వేసేస్తారా? అంత పెద్ద అమౌంట్ కదా. అంటే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను, కొంచెం కొంచెంగా డ్రా చేయండి అని అంటారు. సరే అని చెప్పి పదబుజ్జి వెళ్దాము, ఆటో నీకు తెలిసిన షాపు దగ్గర పెట్టు, మనం ఒక నెల రోజులు ఇక్కడికి రావటం లేదు అని అంటారు. అన్న, నెల రోజులంటే నాన్నమ్మ అనగానే అవన్నీ నేను చూసుకున్నాలే పద అని చెప్పి ఇక శైలేంద్రతో పాటు రిషి బుజ్జి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా వసుధార తన రింగుని పోగొట్టుకుంటుంది కదా, బాధపడుతూనే బామ్మ ఇచ్చిన గిఫ్ట్ని తీసుకుని పైకి వస్తుంది. రిషి సార్ నాకు ఈ గిఫ్ట్ ఇవ్వడమేంటి? అయినా రిషి సార్ నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు? పైగా నా రింగు కూడా కనిపించడం లేదు, ఎందుకో నాకు భయంగా బాధగా అనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఆ గిఫ్ట్ని ఓపెన్ చేస్తుంది వసుధార. ఇక ఆ గిఫ్ట్గా సెల్ ఫోన్ అలాగే ఒక లెటర్ కనిపిస్తుంది, అలాగే రింగు కూడా ఉంటుంది. అంటే రిషి సార్ ఈ రింగుని తీసుకున్నారా? మరి నాకు తెలియలేదేంటి? అనుకోకుండా నేను ఎక్కడైనా పెడితే రిషి సార్ జాగ్రత్తగా నాకు పంపించారు, సెల్ ఫోన్ కూడా పంపించారు, లెటర్ కూడా రాశారు. రిషి సార్ ఇక్కడ లేరా? లెటర్ ఎందుకు రాశారు అని చెప్పి లెటర్ చదువుతుంది వసుధార. మేడం గారు, మీరు ఈ ఊరు ఎందుకు వచ్చారు అని నేను అడగటం లేదు, కానీ మీ సమస్య అనేది మీరు పట్టించుకోవటం లేదు కాబట్టి ఆ సమస్యని నేను సాల్వ్ చేయాలనుకుంటున్నాను. అందుకే ఒక నెల రోజులు నేను ఇంటికి రావటం లేదు. నాతో పాటు బుజ్జి కూడా ఉంటాడు. అలాగే నాన్నమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది కాబట్టి తన దగ్గర ఖచ్చితంగా మీరు ఉండాలి, తన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే డాక్టర్ తనకి ఆపరేషన్ చేయమన్నారు, దానికి తగ్గ డబ్బులన్నీ అకౌంట్లో వేశాను, అవి మీరు ఎంత కావాలి అన్నది డ్రా చేసుకోండి. నానమ్మని జాగ్రత్తగా చూసుకోండి. నేను ఖచ్చితంగా తిరిగి వచ్చేలోపు మీకు గుడ్ న్యూస్ చెప్తాను అని అంటారు. ఇక వసుధార, సార్ మీరు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళారు సార్? నన్ను మీతో పాటు ఎందుకు తీసుకువెళ్ళలేదు అని చెప్పి ఇక సెల్ ఫోన్ మోగుతూ ఉంటే ఇక వసుధార రిషి నెంబర్ని చూస్తుంది. అంటే సార్ నా నెంబర్కి చేశారు, నేను సార్ నెంబర్కి చేయనివ్వకుండా ఆఫ్ చేశారు. ఏదైతే ఏ సెల్ ఫోన్ ఉంది కదా, ఖచ్చితంగా మామయ్యకి కాలేజీకి రిషి సార్కి చేసుకోవచ్చు. అలాగే నానమ్మని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ రిషి సార్ నాకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళుంటారు? బుజ్జిని తీసుకుని వెళ్ళాను అంటున్నారు. అంటే ఖచ్చితంగా బామ్మగారి దగ్గర నేను ఉండాలి. రిషి సార్ ఫోన్ చేసేటప్పుడు ఖచ్చితంగా కనుక్కోవాలి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి ఇక ఆ రింగుని ప్రేమగా ముద్దు పెట్టుకుని చేతికి పెట్టుకుంటుంది వసుధార. ఇక ఆ ఫోన్ని తీసుకుని ఆ లెటర్ని చాలా జాగ్రత్తగా దాచుకుని కిందికి వస్తుంది. బామ్మ బామ్మ అని పిలుస్తుంది. అమ్మ వసుధార, ఇంతకీ రంగా ఎక్కడికి వెళ్ళాడు అన్నది తెలిసిందా? బుజ్జి కూడా కనిపించటం లేదు అనగానే, బామ్మ రిషి సార్ ఇంకొక నెల రోజుల దాకా రారంట అనగానే, అవునా, ఎక్కడికి వెళ్ళాడమ్మా, వాడు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడే అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో సరోజ వస్తుంది. ఈ మహాతల్లి వచ్చిందిగా రిషి రిషి అని చెప్పి చంపుకు తింటుందని రంగాబావ ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నాడు. అమ్మమ్మ ఇప్పటికైనా ఈ వసుధారని ఇంటి నుండి బయటికి పంపించు అనగానే ఇంతలో రాధమ్మ అంటుంది, ఏ సరోజ అలా అనద్దు, మన రంగా నెల రోజుల తర్వాత వస్తాడంట, వసుధారని జాగ్రత్తగా చూసుకోమని మనకి చెప్పాడు కదా ఇంతకు ముందే, ఇప్పుడేంటి అలా మాట్లాడతావు అనగానే, అమ్మమ్మ కాలు చేతులు తెలివి మతిమరుపు లేకుండా చక్కగా ఉంది, తన వాళ్ళ దగ్గరికి వెళ్తుందిలే, నువ్వేమీ తనపై జాలి చూపించాల్సిన అవసరం లేదు. ఏయ్ నీ చేతిలో కొత్త సెల్ ఫోన్ ఏంటి? మా రంగాబావ నాకు గిఫ్ట్గా ఇచ్చుంటాడు కదమ్మమ్మ, ఇటివ్వు అని అంటుంది. గిఫ్ట్గా ఇస్తే నీకే ఇస్తాడు కదా సరోజా, నా రిషి సార్ నాకెందుకు ఇస్తాడు అని అంటుంది వసుధారా. అంటే మా బావ వెళ్తూ వెళ్తూ నీకు గిఫ్ట్గా ఇచ్చాడా? అదేమీ కాదు, మా బావ నిన్ను వదిలించుకోవడానికే నెల రోజులు ఎక్కడో ఉంటున్నాడు, నాకు అర్థమైంది అనగానే, అలాగే అనుకో, రిషి సార్ నన్ను నెల రోజులు బామ్మగారిని జాగ్రత్తగా చూసుకోమన్నారు. బామ్మగారికి హార్ట్ ఆపరేషన్ కూడా చేయించమని చెప్పారు. ఇవన్నీ పూర్తయ్యాకే నేను ఇక్కడి నుండి వెళ్తాను. నా రిషి సార్కి చెప్పి మరీ వెళ్తాను. నువ్వేమీ షాక్ అయ్యి షేక్ అవ్వాల్సిన అవసరం లేదు. నీకు నచ్చితే అమ్మమ్మ దగ్గరికి రా, లేకపోతే మీ ఇంట్లోనే ఉండు, లేకపోతే గుడికి వెళ్ళి అన్నదానం చెయ్యి, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది వసుధార. అవునే సరోజ, రంగా వెళ్తూ వెళ్తూ ఇగో వసుధారకి గిఫ్ట్ ఇచ్చి అలాగే లెటర్లో అన్నీ రాసి తనకి చెప్పాడు. ఇప్పుడు తనని ఇంటి నుండి వెళ్ళమనడం మనకి సంస్కారం కాదు. నువ్వు కూడా పదే పదే ఇక్కడికి రావద్దే. సంబంధం వాళ్ళు ఏదో ఒకలా ఆరా తీసి ఇదిగో రంగాకి నీకు మధ్యలో ఏమీ లేకపోయినా అనుమానిస్తూ ఉంటారు. మీ నాన్నేమో ఇక్కడికొచ్చి బాధపడతాడు అని అంటుంది రాధమ్మ. చెప్తా, ఈ వసుధార శాశ్వతంగా ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళాలి అంటే నేను వేసిన ప్లానే కరెక్ట్. ఆ రౌడీలు ఎక్కడ చచ్చారో తెలుసుకొని వాళ్ళకి వెళ్ళి వసుధార అడ్రస్ని ఇస్తాను. అప్పుడు గాని ఈ వసుధారకి తిక్క కుదరదు అని చెప్పి మనసులో అనుకుంటుంది సరోజ. ఇది ఇలా ఉండగా రిషిని శైలేంద్ర ఒక పెద్ద హోటల్కి తీసుకువెళ్తారు. మేకోవర్ చేపిస్తూ ఉంటారు శైలేంద్ర. బుజ్జి ఆశ్చర్యంగా చూస్తారు. చూడు రంగా, రిషి నడకలో సింహం నడక పోలిక ఉంటుంది, మాటలో కరెక్ట్ తనం పోలిక ఉంటుంది. రిషి మాట్లాడాడు అంటే ఖచ్చితంగా మనం సమాధానం కూడా చెప్పుకోలేము. తను మాట్లాడకపోయినా తన చూపులోనే ఎన్నో ఎమోషనల్స్ ఉంటాయి. అలాగే పెదనాన్న, పెద్దమ్మ, అలాగే వాళ్ళ నాన్న మహేంద్ర అంటే మా బాబాయ్, అనుపమ, మను, నా భార్య ధరణి, అలాగే మినిస్టర్ గారు, స్టాఫు, విద్యార్థులు, ఇలా అందరి పేర్లు నీకు చెప్పాను. 1కి 10 సార్లు గుర్తుపెట్టుకో. అలాగే ఈ తాయెత్తు కూడా తీసేయాలి రంగా అనగానే, వద్దు సార్ ఈ తాయెత్తు అనగానే, చూడు రంగా, నేను పెట్టిన డీల్కే ఒప్పుకున్నావు. ఇప్పుడు ఈ తాయెత్తు వల్ల నువ్వు రంగావని తెలిసిపోతుంది. అందుకే నువ్వు చేతికి కట్టుకో అని అంటారు. సరే సార్ అని చెప్పి ఇక తాయెత్తుని చేతికి కట్టుకుంటారు రిషి. ఇప్పుడు నువ్వు సడన్గా DBSD కాలేజీకి వస్తావు, ఇంతకు ముందు ఏం జరిగిందని చెప్తావు అనగానే, అది కూడా మీరే చెప్పండి సార్ అని అంటారు రిషి. ఖచ్చితంగా ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావని అందరూ అడుగుతారు, దానికి నేను ఆన్సర్ చేస్తాను. మన రిషి కొన్ని రోజులు గతం మర్చిపోయాడు. తలకి బలమైన గాయం అవడంతో కొంతమంది తన్ని తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ ట్రీట్మెంట్ తర్వాత తన గతం గుర్తుకొచ్చింది. అప్పుడు వెంటనే ఇదిగో ఈ బుజ్జి అనే వ్యక్తే కాపాడారు. అందుకే బుజ్జితో నాకు అనుసంధానం అలాగే అనుబంధం ఏర్పడింది. మెల్లిమెల్లిగా నా గతం గుర్తుకొచ్చింది. అందుకే నేను DBST కాలేజీకి వచ్చాను అని చెప్పాలి అని అంటారు. సార్, నా గతమేమీ మర్చిపోలేదు అని అంటారు. రిషి మర్చిపోయాడు, బ్రతికలేడు కదా అని అంటారు శైలేంద్ర. ఏ బుజ్జి, ఇంతవరకు రంగా అన్నా అన్నావు, ఇప్పుడు రిషి అన్నా అనాలి సరేనా అనగానే, సరే సార్, నిజంగా రిషి అన్నా రంగా ఒక్కరేనా? మరి రిషి అన్నా ఏంటి? ఈ విషయం మేడం గారికి చెప్పకుండా తనకు తెలియకుండా ఇప్పుడు ఆ మేడం గారి కాలేజీ DBST కాలేజీకి వెళ్తున్నారు. ఆ విషయం మేడం గారికి చెప్తే సంతోషపడతారు కదా, మరెందుకు తనకు చెప్పకుండా తనకు తెలియకుండా ఈ సార్తో పాటు హైదరాబాద్ వస్తున్నారు అని చెప్పి బుజ్జి ఆలోచిస్తూ ఉంటారు. బుజ్జి వైపు చూస్తారు రిషి. ఏరా బుజ్జి, ఇప్పుడు నేను రిషిలా ఉన్నానా రంగాలా ఉన్నానా అని కోటు వేసుకుని అడుగుతారు. నువ్వు రంగావో రిషివో నాకైతే అర్థం కావట్లేదన్నా, కానీ నాకు చాలా ప్రశ్నలు ఉన్నాయి, వాటన్నిటికీ నువ్వు ఎప్పుడు సమాధానం చెప్తావో నాకైతే తెలీదు అనగానే, చూడు బుజ్జి, సమాధానం చెప్పని ప్రశ్నలు బోల్డన్నీ ఉంటాయి, నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను, కానీ ఇప్పుడు కాదు అని చెప్పి అంటారు. సరే అన్నా అని అంటారు బుజ్జి. ఇది ఇలా ఉండగా DBST కాలేజీకి చేరుకుంటారు మినిస్టర్ గారు. మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఇటువైపు మహేంద్ర అలాగే ఫణీంద్ర, దేవయాని స్టాఫ్ అందరూ మీటింగ్లో కూర్చుంటారు. ఇక మినిస్టర్ గారు అంటారు, నిజంగా నేను ఇలా మాట్లాడుతుంటూ ఉంటే నాకే బాధగా ఉంది. ఒకప్పుడు DBST కాలేజీలో నేను కూడా చదువుకున్నాను. ఈ కాలేజీ రిషి, వసుధార, జగతి మేడం పై పైకి తీసుకుని వెళ్ళారు. కానీ ఇప్పుడు ఒక ఎండీగా ఉండే వ్యక్తి కూడా ఈ కాలేజీకి లేకపోవడం చాలా బాధాకరం. ఫణీంద్ర గారు, మహేంద్ర గారు, మీ ఇద్దరికీ నేను చాలా అవకాశాలు ఇచ్చాను, కానీ మీరు మాత్రం సరైన ఎండీ ఎవరు అన్నది తేల్చుకోలేకపోయారు. ఫైనల్ అవకాశం కూడా ఇచ్చాను, ఈ రోజుతో ముగిసిపోతుంది. మీరు ఏమైనా మాట్లాడాలి అంటే ఆడొచ్చు అని అంటారు మినిస్టర్ గారు. ఇక ఫణీంద్ర అంటారు, చూడండి సార్, ఈ కాలేజీని కాపాడాలని శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ మా చేతిలో ఏమీ లేదు. జగతి తన తెలివితేటలతో మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్టుని స్థాపించింది. అది పై పైకి తీసుకువెళ్లారు రిషి. ఇక ఈ కాలేజీ రిషి లేకపోయినా ఆడపిల్లైన వసుధార ఎంతో బాగా చూసుకుంది. ఇప్పుడు వసుధార కూడా లేదు, మాకు ఆ ధైర్యం కూడా లేదు అని అంటారు ఫణీంద్ర. ఇక మహేంద్ర అంటారు, అవును సార్, మీరు మాకు అవకాశం ఇచ్చారు, కానీ ఆ అవకాశాన్ని మేము ఉపయోగించుకోలేదు. పైగా ఎండి పోస్టులో ఎవరుంటారు అన్నది ఎటు తేల్చుకోలేకపోతున్నాము అని అంటారు. సరే మహేంద్ర గారు, సరే ఫణీంద్ర గారు, ఈ కాలేజీని ఖచ్చితంగా గవర్నమెంటు తను హ్యాండ్ ఓవర్లో తీసుకుంటుంది. అలాగే ఇంతకుముందు ఈ కాలేజీ ఎలా ఉండేదో అలాగే తయారు చేయడానికి ప్రభుత్వం అలాగే గవర్నమెంట్ తగిన ఏర్పాట్లన్నీ చేస్తారు. మీరందరూ సైన్ చేసి ఇస్తే ఈ కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అని అంటారు మినిస్టర్. ఇంతలో ఫణీంద్ర, దేవయాని, శైలేంద్ర ఏడి కనిపించటం లేదు, మీటింగ్లో కూడా లేడు, అసలు వాడి ఇంట్లో కూడా లేడు, ఎక్కడ ఉన్నాడు దేవయాని అని అంటారు. వాడు శైలేంద్ర ఆ రంగాన్ని రిషిగా మార్చి తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంకా అరగంట టైం ఉంది కాబట్టి ఇప్పుడు ఫోన్ చేస్తే డౌట్ వస్తుంది. అందుకే నేను శైలేంద్రకు కూడా ఫోన్ చేయలేదు. ఖచ్చితంగా వాడు అరగంటలో వస్తాడా? వీడికి చెప్పిన పని సక్రమంగా ఎప్పుడూ చేయడు. ఆఖరి అవకాశంగా మాకు ఆ రంగా దొరికాడు. అప్పుడు నా కొడుకు ఈ కాలేజీకి ఎండీ అవుతాడని అనుకుంటున్నాను. కానీ వీడేంటి సంతకాలు పూర్తయ్యాక వస్తాడా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటుంది దేవయాని. నాకు తెలియదండి, ఇప్పుడు శైలేంద్ర సంతకం కూడా కావాలి కదా అని అంటుంది. అవును కావాలి మేడం అని అంటారు ఇక మినిస్టర్ గారు. ఫణీంద్ర గారు శైలేంద్రకి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పండి అని అంటారు. ఇక శైలేంద్రకి ఫోన్ చేస్తారు. ఫణీంద్ర ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏంటి వీడు ఎక్కడికి వెళ్ళాడు? కావాలనే తను దూరంగా ఉంటున్నాడా? అంటే కాలేజీ చేజారిపోతుందని నాలాగే వాడు కూడా బాధపడుతున్నాడా అని చెప్పి ఫణీంద్ర ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో కొంతమంది సంతకాలు చేస్తూ ఉంటారు. ఇక 10 మినిట్స్ ఉండగా ఇక శైలేంద్ర డిబిఎస్టి కాలేజీలో అడుగు పెడతారు. ఇక రిషి డిబిఎస్టి కాలేజీలో అడుగు పెట్టగానే చుట్టూ అంతా చూస్తారు. కాలేజీ చాలా పెద్దది అని అంటారు. అవును రంగా, చాలా పెద్దది. ఈ కాలేజీ అంటే మా రిషికి చాలా ప్రాణం. ఇప్పుడు నువ్వు రిషివి కాబట్టి నువ్వు అలాగే యాక్ట్ చేయాలి. నేను ఇకపై రంగా అని పిలవను, రిషి అని పిలుస్తాను, సరేనా అని అంటారు. సరే సార్ అని చెప్పి ఇక రిషి రాయల్గా డిబిఎస్టి కాలేజీలో నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక స్టూడెంట్స్ చూస్తారు ఫస్ట్ టైం రిషి సార్ అని చెప్పి పరుగు పరుగున వస్తారు. ఇక అక్కడ అటెండర్ చూస్తారు. రిషి సార్ని చూడగానే నమ్మలేనట్టు అలాగే చూస్తూ పరుగు పరుగున మీటింగ్ లోపలికి వస్తారు. సార్ సార్ ఆపండి సంతకాలు, రిషి సార్ డిబిఎస్టి కాలేజీకి వస్తున్నారు అనగానే ఏం మాట్లాడుతున్నావు అని అంటారు మహేంద్ర. అవును సార్, మన శైలేంద్ర సార్ రిషి సార్ని తీసుకుని వస్తున్నారు, కావాలంటే మీరు చూడండి అని చెప్పి అనేసరికి ఇక అందరూ మీటింగ్ని ఆపేసి బయటికి వస్తారు. ఇక రిషి శైలేంద్ర నడుచుకుంటూ గ్రౌండ్లో వస్తూ ఉంటే మహేంద్రకి ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. అటువైపు ఫణీంద్ర దేవయాని అయితే కరెక్ట్ టైంకి తీసుకువచ్చాడు ఈ రంగాని.
అచ్చం రిషిలానే ఉన్నాడు. నా కళ్ళతోనే నేనే నమ్మలేకపోయాను. రంగాన్ని చూశాను కాబట్టి నమ్ముతున్నాను. అచ్చం రిషిలాగే నడుస్తున్నాడు. రిషిని చూస్తుంటే భయం కూడా వేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది దేవయాని. మహేంద్ర గారు, ఫణీంద్ర గారు, రిషి నిజంగానే వస్తున్నాడు, ఇది కళా నిజమా అని నమ్మలేకపోతున్నాను అనగానే మాకు కూడా అలాగే ఉంది. నా కొడుకు రిషి కాలేజీకి వస్తున్నాడు, ఇది నిజమా అన్నయ్య అనగానే నిజం మహేంద్ర, మన రిషి వచ్చేశాడు, ఇక డిబిఎస్టి కాలేజ్ కష్టాలనేవి పోతాయి అని చెప్పి ఫణీంద్ర మహేంద్ర పరుగు పరుగున రిషి దగ్గరికి వెళ్తారు. రిషి వాళ్ళిద్దరినీ చూసి శైలేంద్ర వైపు చూస్తారు. పెదనాన్న అని చెప్పి డాడ్ అని చెప్పి అంటారు. అమ్మయ్య, కరెక్ట్గానే యాక్టింగ్ చేశాడు. కానీ పెదనాన్నని మా డాడీకి అలాగే నాన్న అని బాబాయ్కి ఎలా పిలిచాడబ్బా? అవునులే, ఏజ్ పరంగా తన నాన్నే అనుకుంటుంటాడు. ఇదంతా పక్కన పెట్టి రిషిని జాగ్రత్తగా నేను కాపలా కాసుకోవాలి, ఎందుకంటే ఏ చిన్న మిస్టేక్ అయినా బాబాయ్ పసిగట్టేస్తాడు అని చెప్పి మనసులో అనుకుంటూ రిషి బాబాయ్, మన రిషి కాలేజీకి వచ్చేశాడు. ఇన్ని రోజులు చనిపోయాడనుకున్నా రిషి మన కాలేజీకి వచ్చాడు. పాపం వసుధార రిషి బ్రతికి ఉన్నాడని ఎంతగా వాదించినా మమ్మీ నువ్వు నేను నమ్మలేదు, రిషిని కల్లారా చూసి మాట్లాడితే గాని నేను నమ్మలేదు అనగానే ఇంతకీ రిషి బ్రతికే ఉన్నాడని నీకెలా తెలుసు అని అంటారు ఇక ఫణీంద్ర. డాడ్, నేను 2 డేస్ నుండి నేను ఇంటికి రావటం లేదు కదా, నేను కన్ఫర్మేషన్ చేసుకున్నాక మామ్కి మీకు చెప్పాలనుకున్నాను. అలాగే నాకు సడన్గా ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి నేను ఆ ప్లేస్కి వెళ్ళేసరికి ఇదిగో ఇక్కడున్న ఈ బుజ్జి నన్ను ఒక ప్లేస్కి తీసుకువెళ్ళాడు. అక్కడ చూసేసరికి రిషి ఉన్నారు. రిషి నన్ను చూడగానే అన్నయ్య అని చెప్పి హత్తుకున్నాడు. ఇక్కడున్న సమస్యని చెప్పాను. ఇక వెంటనే రిషి ఇక్కడికి వచ్చాడు. నిజంగా ఇప్పటికీ నాకు కలలాగే ఉంది బాబాయ్ అనగానే ఇక మహేంద్ర రిషి దగ్గరికి వస్తారు. రిషిని కల్లారా చూసుకొని నాన్న రిషి అని చెప్పి కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటాడు. డాడ్, మీరు ఏడవద్దు, నాకు ఏడుపొస్తుంది, నేను వచ్చేశాను, ఇక మీకు కష్టాలు ఉండవు అని చెప్పి అంటారు ఇక రిషి. ఇక ఫణీంద్ర కూడా పాపం చూస్తూ అలాగే ఉండిపోతారు. ఇక అందరూ మీటింగ్ లోపలికి వెళ్తారు. ఇక జరిగిన విషయమంతా మినిస్టర్ గారు చెప్పి, చూడు రిషి, నిజంగా కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది అంటే నాకు బాధగా అనిపించింది, కానీ నువ్వు వచ్చావు కాబట్టి ఇక మాకు ఎటువంటి భయాలు లేవు. ఇక ఈ మీటింగ్లో ఏ సంతకాలు అవసరం లేదు. ఇకపై నువ్వే డిబిఎస్టి కాలేజీకి ఎండీవి, అలాగే నీకు నచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ కాలేజీ ఎండీ పదవిని ఇచ్చుకోవచ్చు అని అంటారు. తప్పకుండా అని చెప్పి అంటారు రిషి. ఇక మినిస్టర్ గారు చాలా సంతోషంగా వెళ్ళిపోతారు. ఇక మహేంద్ర రిషి వైపు చూస్తూ ఉండగానే, డాడ్, వసుధార ఏది అని అంటారు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. వీడేంటి నేను చెప్పిన దానికంటే ఎక్కువగా యాక్టింగ్ చేస్తున్నాడు. వసుధార పేరు చెప్పాను, తన భార్య అని చెప్పాను, కానీ ఇక్కడే ఉండదు అని మాత్రం చెప్పలేదు. ఆ వసుధారాని ఆ రౌడీలు చంపేశారు కదా, ఇప్పుడు ఎలా ఆ వసుధార గురించి ఆరా తీస్తే ఉందని బాబాయ్ చెప్తాడు అని చెప్పి మనసులో అనుకుంటారు శైలేంద్ర. అంటే రిషి, నిన్ను వెతుక్కుంటూ వసుధార వచ్చింది నాన్న, తను ఎక్కడుందో కూడా మాకు తెలీదు, కానీ నువ్వు తను దూరం ఎందుకు అవుతున్నారో అర్థం కావటం లేదు అనగానే, డాడ్ వసుధార ఎక్కడ ఉన్నా నేను తీసుకుని వస్తాను, మీరికపై ఇలా టెన్షన్ పడద్దు, ఈ కాలేజీని నేను జాగ్రత్తగా హ్యాండ్ వర్క్ చేస్తాను. పెద్దమ్మ, ధరణి వదిన మీరు ఎలా ఉన్నారు అనగానే, నాన్న రిషి నువ్వు లేకపోతే ఇల్లు కాలేజ్ కాలేపోయింది, మళ్ళీ నువ్వు వచ్చావు కదా, అందుకే ఈ గుండె కొట్టుకుంటుంది అని అంటుంది. సరే పెద్దమ్మ ఇంటికి వెళ్దామా అని అంటారు. ఇక రిషి అలాగే దేవయాని, ఫణీంద్ర, మహేంద్ర అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక చాలా రోజుల తర్వాత ఇంటికి చేరుకున్న రిషికి జగతి గుర్తుకొస్తుంది. అలాగే మహేంద్రని చూసి, డాడ్ మళ్ళీ మీరు పెదనాన్న ఇంటికి వచ్చేశారు, నాకు హ్యాపీగా ఉంది, కానీ అమ్మ ఫోటో హాల్లో లేకపోతే ఎలా డాడ్, అందుకే అమ్మ ఫోటోని తీసుకురండి అనగానే, రిషి జగతి దూరమయ్యాక నన్ను మనిషిని చేశావు, కానీ ఇప్పుడు నువ్వు వచ్చేసరికి వసుధారా లేదు, ఎందుకు నాన్న మనకి కష్టాలు అని అంటారు. డాడీ ఇకపై మీరు ఏదీ ఆలోచించద్దు, వసుధార నా దగ్గరే క్షేమంగా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటారు రిషి. ఇది ఇలా ఉండగా ఇక వసుధార రాధమ్మకి భోజనం వడ్డిస్తుంది. అమ్మ వసుధార, మా రంగాని నువ్వు రిషి అని అంత గట్టిగా నమ్ముతున్నావు, ఎందుకో తెలుసుకోవచ్చా అని అంటుంది. చూడండి బామ్మ, మీరే ఏదో నిజాన్ని నా దగ్గర దాస్తున్నారని నాకు అర్థమవుతుంది అనగానే, నేను ఈ నిజం దాయలేదమ్మా అని అంటుంది రాధమ్మ. నా మనవడు రంగా చిన్నప్పుడు ఎక్కడికో అలిగి వెళ్ళిపోయాడు. తర్వాత 25 సంవత్సరాల తర్వాత డబ్బు సంపాదించుకొని వస్తున్నా నానమ్మ అని చెప్పి చాలా సంతోషంగా ఫోన్ చేసి చెప్పాడు. ఇక 20 సంవత్సరాల దూరమైన నా మనవడు వస్తున్నాడని వాళ్ళమ్మా నాన్న ఎంతగానో సంతోషపడ్డారు. ఇంతలోనే ఏ దేవుడు కళ్ళు కుట్టాయో మాకు తెలీదు, నా మనవడి కోసం రైల్వే స్టేషన్కి వెళ్ళిన వాళ్ళమ్మా నాన్న యాక్సిడెంట్లో చచ్చిపోయారు. తను వచ్చిన రోజే తల్లిదండ్రులు చనిపోయి శోకంతో ఇంటికి చేరుకున్నాడు రంగా.
ఈ నానమ్మ ఆ రోజే చచ్చిపోయేది. కానీ నా కోసం వాళ్ళ మామయ్య దగ్గర అప్పులు వాళ్ళ నాన్న చేస్తే ఆ అప్పును తీరుస్తాను అని చెప్పి నాకు ధైర్యం చెప్పి తను నాకు మనవడిగా కాకుండా ఒక కొడుకుగా చూసుకుంటున్నాడు. అలాంటి మా రంగాన్ని నువ్వు రిషి అంటున్నావు అని అంటుంది రాధమ్మ. అసలు ఏం జరుగుతుంది? నిజంగా వీళ్ళు చెప్పింది నిజమా? రంగానే రిషి కాదా? మరి ఎందుకు నా మనసు ఎందుకు పదే పదే చెప్తుంది? రిషి సార్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారో, రిషి సార్ ఏ పరిస్థితిలో ఉన్నారో ఒకసారి రిషి సార్ ఫోన్ చేస్తే బావుండు అని చెప్పి మనసులో అనుకుంటుంది వసుధార. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.